హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన రూబీ నెట్వర్క్లో అయితే ఈ వ్యాలెట్ అనేది ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో తెలుసుకోబోతున్నామండి. ఎందుకంటే అందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఈ వ్యాలెట్ అనేది కలిగి ఉండాలి. ఎందుకంటే మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అంటే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా లిస్టింగ్ అవడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో వ్యాలెట్ అనేది ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి మొత్తం కూడా మనం తెలుసుకుందామండి. ఇంకా దాంతోపాటు కేవైసీ కూడా ఎలా చేసుకోవాలో ఆ వీడియో కూడా వస్తుందండి, గమనించాలి. అది కూడా మీకైతే నేను నెక్స్ట్ వీడియోలో చేస్తానని గమనించాలి పాయింట్ అయితే. కాబట్టి ఈ వీడియోలో అయితే జస్ట్ వ్యాలెట్ అనేది ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి అని మీకు చెబుతానని గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీ కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఎక్కువ వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాను ఖచ్చితంగా. ముందుగా అండి యాప్ ఓపెన్ చేసేసుకున్న తర్వాత చూడండి, మనకి పర్సనల్ బాక్స్ ఒకటి ఉంటుంది, దాంతోపాటు డిస్కవరీ ఒక బాక్స్ ఉంటుంది, తర్వాత బాక్స్ వచ్చేసి ఈ విధంగా my groups అయితే ఉంటుంది. ఫోర్త్ ఆప్షన్ అండి మనకి వ్యాలెట్ అని ఈ విధంగా కనిపిస్తుందండి. చూడండి, management and safety of all your digital assets, start creating a wallet అని మనకైతే చూపిస్తున్నారండి. సో మీరైతే ముందుగా ఈ ఫోర్త్ బాక్స్లోకి అయితే రండి. ఒక విషయం అండి, ఈ వ్యాలెట్ అనేది క్రియేట్ చేసుకోవడానికి ఎందుకు చెబుతున్నానంటే భవిష్యత్తులో అయినా ఖచ్చితంగా మనం చేసుకోవాలి. సో అప్పటికంటే లేట్ అయిపోతాం కాబట్టి దీంట్లో మార్పులు రావచ్చు. సో ముందుగా చేసుకున్నాం అనుకోండి, మనం అప్పటికల్లా రెడీగా ఉండొచ్చు కాబట్టి ఈ వీడియో చేస్తున్నానండి. సో చూడండి, వ్యాలెట్ బాక్స్లోకి వచ్చిన తర్వాత స్టార్ట్ క్రియేటింగ్ ఏ వ్యాలెట్ అని కనిపిస్తుంది కదా, బ్లూ బాక్స్. ఆ బ్లూ బాక్స్ మీద నొక్కండి. నొక్కిన తర్వాత ఈ వ్యాలెట్కి సంబంధించిన విషయాలు కొన్ని ప్రైవసీ పాలసీస్ మొత్తం కనిపిస్తాయండి ఇలాగ ప్రతిదానికి కూడా. సో కింద చూడండి, I have read and understand the above messages అనుకుంటుంది కదా. సో దాని మీద టిక్ ఇచ్చేసేయండి. టిక్ ఇచ్చేసిన తర్వాత కింద చూడండి, కంటిన్యూ అనే బాక్స్ మనకైతే బ్లూ బాక్స్ కనిపిస్తుంది కదా, ఆ బాక్స్ మీద నొక్కండి. నొక్కిన తర్వాత అండి చూడండి, ఇక్కడ చూడండి మన నిక్నేమ్ అయితే ఉంటుంది, మన మొబైల్ నెంబర్ ఈ విధంగా ఉంటుంది. కింద వార్నింగ్ అయితే ఒకటి ఉందండి, each user account can only creating and connect one and only addresses, be sure the information will sync your wallet identification, no more wallets can be created this account. So ఒకటండి, మీరు ఒకే ఒక్కసారి మాత్రమే దీంట్లో వ్యాలెట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. దీన్ని మార్చుకోవడం కానీ కొత్తది క్రియేట్ చేసుకోవడం కానీ ఖచ్చితంగా మనం చేసుకోకూడదండి. ఒకే ఒక్క వ్యాలెట్తో మన యొక్క జర్నీ మొత్తం సాగాలని కోరుకుంటున్నారండి వీళ్ళైతే. సో ఖచ్చితంగా ఒకే ఒక్కసారి ఈ ప్రాసెస్ని కొంచెం క్లారిటీగా దయచేసి అందరూ క్లారిటీ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. సో కింద మళ్ళీ బ్లూ బాక్స్ కనిపిస్తుంది కదా, కంటిన్యూ అని, కంటిన్యూ మీద నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి, చూస్ మెమరీ అని మనకి ఈ విధంగా అడుగుతుందండి. చూస్ మెమరీ ఒక తొమ్మిది ఇమేజెస్ అయితే మనకి ఇచ్చారు కదండి. అంటే ఏం లేదండి, ఇక్కడ కొన్నిటిని మనం సెలెక్ట్ చేసుకోవడం ద్వారా ఇక్కడ ఏమంటున్నారు, memory is a set to category that represent your personal inclinations, please choose a favourite category from the nine categories above. So మీకు నచ్చిన కేటగిరీని ఒక కేటగిరీని ఖచ్చితంగా మీరైతే ఎంచుకోండి అంటున్నారండి. ఇక్కడ తొమ్మిది అయితే ఉన్నాయి, ఫ్రూట్స్ అని, యానిమల్స్ అని, హౌస్ అని చాలా ఉన్నాయండి. సో మీకు నచ్చింది అయితే మీరు ఖచ్చితంగా ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఓకే, నేనైతే ఇక్కడ ఫ్యామిలీ ట్రిప్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను.
చేసుకున్న తర్వాత మీకు నచ్చింది మీరు చేసుకోవచ్చండి, ఇబ్బంది లేదు. ఫ్యామిలీ ట్రిప్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద కంటిన్యూ అడుగుతుంది. నొక్కిన తర్వాత ఇక్కడ చూడండి, చూస్ మెమరీ ఐటెం. సో దాంట్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకో తొమ్మిది రకాలు ఉంటాయండి. మీరు దేంట్లోకి అయితే వెళ్తారు కేటగిరీలోకి, ఆ కేటగిరీకి సంబంధించి ఇంకో నైన్ ఫిక్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు నేను ఫ్యామిలీ ట్రిప్లోకి వచ్చాను కదా, దానికి రిలేటెడ్గా ఇంకో తొమ్మిది అయితే ఉన్నాయి. వీటిలో కూడా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలండి. సో చూడండి, ఇక్కడ చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఓకే, నేను ఇక్కడ పిక్నిక్ సెలెక్ట్ చేసుకున్నాను, కంటిన్యూ చేస్తున్నాను. సో మీకు నచ్చినట్లుగా మీరు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దాంతోపాటు మనం ప్రతి వ్యాలెట్కి కూడా క్రియేట్ చేసుకున్నట్టే మనకి ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఒక పన్నెండు పదాలు అయితే మనకైతే కనిపిస్తున్నాయండి. సెక్యూరిటీ రీజన్స్ ప్రకారంగా మీకు కనిపించకపోతే కంగారు పడొద్దండి, మీకైతే అవి ఖచ్చితంగా కనిపిస్తాయి. ఆ పన్నెండు వర్డ్స్ అయితే ఉంటాయండి. వాటిని అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, నాలాగా నేను తీసేసుకున్నాను. ఇంకా దాంతోపాటు ఒక్కసారి చూడండి, కాపీ చేసుకోవచ్చు, కావాలంటే డౌన్లోడ్ కూడా చేసుకోండి. చూడండి, డౌన్లోడ్ బటన్ నొక్కేసాను, అదేవిధంగా కాపీ కూడా చేసేసుకున్నాను. మీరేం చేస్తారంటే ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోండి, మీ యొక్క మొబైల్లోకి అయితే వస్తుంది. కాపీ కూడా చేసుకోండి, ఎందుకైనా మంచిది. అయితే ఇప్పుడు సీడ్ ఫేస్ సేవ్డ్ అని బ్లూ బాక్స్ కనిపిస్తుంది కింద. ఆ బాక్స్ మీద మనం నొక్కినట్లయితేనండి ఈ విధంగా మీ తాలూకా ఒక రిసీవింగ్ అడ్రస్ లాగా వ్యాలెట్ అడ్రస్ అయితే మనకైతే ఇస్తున్నారు. చూడొచ్చు మీరు, వ్యాలెట్ అడ్రస్ అయితే మీకైతే అక్కడ ఇస్తున్నారు, చూడొచ్చు. చూసుకోండి, నాది F zero E four two start అయింది, లాస్ట్ సెవెన్ సిక్స్ అయితే ఉంది. మీకు కూడా ఒక హ్యాష్ కోడ్ అనేది ఇస్తారు. ఇది హ్యాష్ కోడ్ అండి. సో దీన్ని కూడా మీరు ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి, కాపీ కూడా చేసుకోండి, ఇబ్బంది లేదు. ఇది చాలా చాలా అవసరం అండి. ఈ యొక్క ఇమేజ్ అనేది మీ గ్యాలరీలోకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. డౌన్లోడ్ బటన్ జాగ్రత్తగా నొక్కోండి. కింద చూడండి, హ్యాష్ కోడ్ సేవ్డ్ అని నొక్కండి, బ్లూ బాక్స్ వస్తుంది కదా. ఆ తర్వాత అండి మీ తాలూకా క్యూఆర్ కోడ్ కూడా ఇస్తారు వీళ్ళు, మీ వ్యాలెట్కి సంబంధించిన క్యూఆర్ కోడ్ ఇస్తారు. దీన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈ మూడు ఇమేజెస్ కూడా మీ యొక్క గ్యాలరీలోకి, మీ యొక్క మొబైల్లోకి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా, ఇబ్బంది లేదు. సో చూడండి, క్యూఆర్ కోడ్ సేవ్డ్ అని ఇంకో బ్లూ బాక్స్ వచ్చింది కింద, మీరు నొక్కండి. సో ఈ మూడింటిని కూడా మీరు లైఫ్ లాంగ్ అయితే జాగ్రత్తగా ఉంచుకోవాలండి. ఎందుకంటే లిస్టింగ్ అయిన తర్వాత మన వ్యాలెట్తోనే మన లిస్టింగ్స్ కానీ వేరే ఎక్స్చేంజ్లకు పంపించుకోవడం కానీ అవన్నీ చేసేది ఈ వ్యాలెట్ సహాయంతోనే. సో ఇది మాత్రం చాలా జాగ్రత్తగా మన ఛానల్లో రిజిస్ట్రేషన్ వీడియో అయినా అటు ఇటుగా ఉన్నా సరేనండి, వ్యాలెట్ క్రియేషన్స్ మాత్రం చాలా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. సో అది గమనించాలి. మీరు పాస్వర్డ్ మర్చిపోతే చాలా ఇబ్బంది అండి భవిష్యత్తులో, అందుకు చెబుతున్నాను. మరి చూడండి ఇక్కడ your wallet has been created successfully. So నా వ్యాలెట్ అయితే సక్సెస్ఫుల్గా క్రియేట్ అయితే అయిపోయింది. కింద చూడండి, నా క్యూఆర్ కోడ్, నేమ్ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసారండి, నా కోడ్ కూడా, రిసీవ్ అడ్రస్. ఇప్పుడు యాక్సెస్ వ్యాలెట్ అని బ్లూ బ్లూ బాక్స్ వచ్చింది. యాక్సెస్ వ్యాలెట్ మీద నొక్కండి. ఇప్పుడు వ్యాలెట్ అయితే మనకైతే ఓపెన్ అయిపోయిందండి. ఇక్కడ చూడండి, ప్రజెంట్ అయితే నా దగ్గర ఎటువంటి ఫండ్స్ అయితే లేవు కాబట్టి అక్కడ వర్త్ వాల్యూ జీరో డాలర్స్ అయితే చూపిస్తుంది. చూడండి, జీరో డాలర్స్ అయితే చూపిస్తుందండి. సో అందరూ గమనించాలి. దాంతోపాటు ఈ యొక్క ప్రాసెస్ మీరు చేసుకునేది ఏదైతే ఉందో దీన్ని అయితే చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. మీరు హోమ్ పేజ్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వ్యాలెట్లోకి వెళ్ళండి.
ఇప్పుడు క్రియేట్ వ్యాలెట్ పోయి మీకైతే ఈ విధంగా చూపిస్తుందండి. కనిపిస్తుంది కదా మీకు ఈ పాయింట్ అనేది. కాబట్టి మీ వ్యాలెట్ అడ్రస్ అయితే కనిపిస్తుంది. దాంతోపాటు ఇక్కడ ఫండ్స్ వచ్చినాయి అనుకోండి, దాని వర్త్ వాల్యూ డాలర్స్లో మీకైతే పైన చూపిస్తుంది. సో మీరు చూసుకోవచ్చు ఆ పాయింట్ కూడా. కాబట్టి నేను చేసినట్టుగా మీరు కూడా క్లారిటీగా జాగ్రత్తగా ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవుతారని కోరుకుంటున్నానండి. ఇక దాంతోపాటు ఒక్కసారి మన హోమ్లోకి వచ్చినట్లయితే మన సభ్యులు వచ్చేసి వంద మంది వరకు జాయిన్ కావడం జరిగింది మన ఫ్రెండ్స్ అండ్ గ్రూప్స్లో వాళ్ళైతే. దాంట్లో తొంభై ఏడు మంది మాత్రమే యాక్టివ్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. నాకైతే ప్రజెంట్ అయితే ఆరు రూబీ కాయిన్స్ అయితే ఉన్నాయి వ్యాలెట్లో, సిక్స్ రూబీ కాయిన్స్ అయితే ఉన్నాయి కనిపిస్తుంది కదా. వాటి worth value thirty four dollar అని మనకి చూపిస్తుంది. ఒకటే చెబుతున్నాను, ఇక్కడ దీని వర్త్ వాల్యూ ఇంత అని మనకైతే చెబుతున్నారండి. సో లిస్టింగ్ అయిన తర్వాత ఎగ్జాక్ట్గా ఇంత ఉండకపోవచ్చు, ఇంత ఉండకపోవచ్చు అంటే per coin equal to two dollar అంటున్నారు కదా. మన ఇన్ఫర్మేషన్లో ఇలాగ ఉంది. ఇక్కడ చూడండి, కొంచెం కిందకు వస్తే మీకు అర్థమైంది పాయింట్. మనకి ఎంతెంత అమౌంట్ రావచ్చు అనే పాయింట్ గురించి కూడా మనం చిన్న అవగాహన తెలుసుకోవచ్చు ఇక్కడ. సో అందుబట్టి నేను చెబుతున్నాను, దీంట్లో ఫ్లక్చుయేషన్స్ కారణంగా ప్రైస్ అనేది కొంచెం అటు ఇటు కదిలే అవకాశాలు అయితే పూర్తిగా ఉన్నాయి. ఏ మైనింగ్ కాయిన్కి ఇది ఖచ్చితంగా వర్తిస్తుంది. సో మీ ఎక్స్పెక్టేషన్ అయితే కొంచెం లోలో పెట్టుకోండి, పూర్తిగా కాదండి, కొంచెం లోలో పెట్టుకోండి సరిపోతుంది. అప్పుడు మనకి తీసుకునేటానికి మంచి ఇన్కమ్ అయితే రావడానికి అయితే వీలైతే ఉంటుందండి. సో ఒకటేనండి, యాక్టివ్గా ఉండి అందరూ మైనింగ్ అయితే చేసుకోండి. మన కమ్యూనిటీ వన్ క్రోర్కి మన రూబీకాయిన్ నెట్వర్క్ అనేది వన్ క్రోర్కి వెళ్ళిన తర్వాత మనకైతే లిస్టింగ్ అయ్యే కార్యక్రమం అయితే ఉన్నట్లుగా మనకైతే ఇక్కడ ఇన్ఫో అయితే కనిపిస్తుంది కింద. ప్రజెంట్ అయితే పది లక్షలు దాటింది, కరెక్టే, పది లక్షలు దాటింది. ఇంకా మనమైతే ఆ యాభై లక్షల మైల్ స్టోన్ ఇంకా దాటలేదండి. అది అయిన తర్వాత మనకు దీని గురించి అయితే ఒక ఆహ్వానం అయితే వస్తుంది. సో ఖచ్చితంగా మన కమ్యూనిటీ అనేది వీలైనంత వేగంగా మార్కెట్లోకి అయితే స్ప్రెడ్ అవుతుంది. ఆల్రెడీ దీని తెలుసు, తెలుగు కమ్యూనిటీలో చాలా ఎక్కువ మందికి తెలుసు రూబీ నెట్వర్క్ గురించి. ఇంకా దాంతోపాటు వరల్డ్ వైడ్ కూడా ఉంది కాబట్టి ఆ కమ్యూనిటీ మొత్తం కూడా దీనికైతే ఖచ్చితంగా హెల్ప్ అయితే అవుతుందండి. సో ఖచ్చితంగా అందరూ కూడా మైనింగ్ అయితే రెగ్యులర్గా చేసుకోండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే వాటి వర్త్ వాల్యూ కూడా వాళ్ళు చెబుతున్నారు కదా. సో అక్కడ క్వశ్చన్ మార్క్ లాగా ఇచ్చారు, అక్కడ చూడండి. ఇక్కడ one Ruby coin equal to two dollar అనేది ఇంపాసిబుల్లా పాసిబుల్లా అని అడిగినట్లయితేనండి, వీళ్ళు ఏం చెబుతున్నారంటే అది రూబీ బ్లాక్ సై లైఫ్ సైకిల్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఖచ్చితంగా దాన్ని మేము అంచనా వేస్తున్నామని చెప్పేశారు ముందే, మనకు టెన్షన్ లేకుండా అంచనా వేస్తున్నామని చెప్పేశారు టూ డాలర్ అని. నేను చెబుతున్నాను టూ డాలర్ అంటే దరిదాపుగా ఒక నూట ఎనభై రూపాయలు, నూట ఎనభై రూపాయలు కాదండి, ఒక ఎనభై రూపాయలనే అనుకుందాం. For coin equal to eighty rupees అనుకున్నా సరే దాంట్లో నేను సగం మాత్రం ఎక్స్పెక్ట్ చేయమంటున్నాను మిమ్మల్ని. సో అది కూడా చిన్న అమౌంట్ కాదండి, ఎయిటీ రూపీస్ అంటే వన్ కాయిన్ ఈక్వల్ టు చిన్న విషయం కాదండి. సో ఖచ్చితంగా మీరు నేను ఎప్పుడు చెప్పేది మైనింగ్ సెషన్లో చూసినట్లయితే ఎక్కువ కాయిన్స్ని కలెక్ట్ చేసుకోవడానికి మీ దృష్టిని ఉపయోగించండి. సో అప్పుడైతే మనకి ఎక్కువ ఇన్కమ్ లిస్టింగ్ అయిన తర్వాత మనకి మంచి ఇన్కమ్ అయితే గ్యారంటీగా వస్తుంది. సో అప్పటి వరకు మనం ఖచ్చితంగా వెయిట్ చేయాలి, అంతేనండి. వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అప్పుడు మనకైతే మంచి ఇన్కమ్ అయితే రావడానికి ఛాన్సులు అయితే ఉంటాయండి. కాబట్టి కొంచెం ఓపికతో అందరూ కూడా మంచిగా మైనింగ్ అయితే చేసుకోండి. ఆ వర్త్ వాల్యూని మరీ గుడ్డిగా నమ్మొద్దు.
వర్త్ వాల్యూని మరీ గుడ్డిగా నమ్మొద్దండి, నేను చెబుతున్నాను పదే పదే. సో నా పాయింట్ ఆఫ్ వ్యూ మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా వేరే వేరే మైనింగ్ యాప్స్ గురించి రావాల్సిన అప్డేట్లు మనకైతే ఉన్నాయండి. వాటి గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో మాట్లాడతాను. మన ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఒక టాపిక్ గురించి మాట్లాడేటప్పుడు ఆ టాపిక్ గురించి వీడియో మాత్రం రన్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోస్లో వేరే టాపిక్ మాత్రం రన్ అవుతుంది. సో అన్ని యాప్స్ని మిక్సింగ్ చేయడం వల్ల కొంచెం అందరికీ గందరగోళంగా ఉంటుంది. సో ఆ డెసిషన్ నేను తీసుకోవట్లేదు. ఈ వీడియోలో రూబీ గురించి మాట్లాడతాను, నెక్స్ట్ వీడియోలో అదే నెట్వర్క్ దాని గురించి మాట్లాడతానండి. సో ఈ విధంగా మనం అయితే ఒక సిస్టమేటిక్ ముందుకైతే వెళ్దాం. అప్పుడైతేనే ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది. ఓకే, ఈ వీడియోలో దీని గురించి సమాచారం ఉంటుంది, ఈ వీడియోలో దీని గురించి సమాచారం ఉంటుంది అని కొంచెం అవగాహన అయితే వస్తుందండి. సో అది గమనించాలి. ఇంకా వరల్డ్లో టాప్ చూసినట్లయితేనండి ఎక్కువ కాయిన్స్ ఎవరు సంపాదించారంటే మనకైతే పేరైతే వచ్చిందండి. వీళ్ళ పేరైతే ఇక్కడ చూడండి, పేరు వచ్చేసి ఇక్కడ పిటోలామా అని పేరైతే ఉంది. సో మొత్తం చూసినట్లయితే నలభై సారీ నాలుగు లక్షల తొంభై ఏడు వేల డెబ్బై రెండు కాయిన్స్ అయితే తను సంపాదించాడు. తను ఎప్పుడు జాయిన్ అయ్యాడంటే రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో జాయిన్ అయ్యాడు ఈ వ్యక్తి. సో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు three and half four years వరకు మనకైతే ప్రాజెక్ట్ అయితే రన్ అవుతుంది చెప్పుకోవచ్చు అద్భుతంగా. సో ఎవరు కూడా డౌట్ పడాల్సిన పనే లేదు, మంచిగా మైనింగ్ అయితే చేసుకోండి. అద్భుతంగా మనం అయితే ఇన్కమ్ అనేది తీసుకోబోతున్నాం. ఒకటి ఫోకస్ ఆన్ టీమ్ అండ్ మీరు ఖచ్చితంగా ఎక్కువ కాయిన్స్ అయితే కలెక్ట్ చేసుకోవడానికి మీ యొక్క ప్రయారిటీ ఉంచండి. కాబట్టి అందరూ కూడా యాక్టివ్గా మంచిగా మైనింగ్ చేసుకోవాలనుకుంటున్నాను. మీకు డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేసేయండి. ఈ వాలెట్ క్రియేషన్ అనేది చాలా చాలా అవసరం, భవిష్యత్తు కోసం చెబుతున్నాను ఈ పాయింట్ అయితే. కాబట్టి అందరూ కూడా జాగ్రత్త తీసుకోండి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన టీం సభ్యులకు గ్రూప్ సభ్యులకు షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఏ విధంగా ఉండాలి కోరుకున్నాను. ఖచ్చితంగా thank you.